Tollywood successful డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో టాలీవుడ్ అగ్ర కథానాయకుడు Megastar Chiranjeevi గారు ఒక సినిమాను ఓకే చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. చిరంజీవి గారి సినీ కెరీర్లోనే నూట యాభై సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. దీంతో ఈ సినిమాకి వర్కింగ్ టైటిల్గా మెగా వన్ ఫిఫ్టీ సెవెన్గా నిర్ణయించారు. దీంతో ఈ సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో లేవు. మరోవైపు Megastar Chiranjeevi గారితో ఈ సినిమాని కేవలం తొంభై రోజులు ఫినిష్ చేసి వచ్చేడాది సంక్రాంతికి రిలీజ్ చేయాలని డైరెక్టర్ అనిల్ రావిపూడి అనుకుంటున్న విషయం తెలిసిందే. సంక్రాంతి సెంటిమెంట్ మరోసారి రిపీట్ చేయనున్నారు అనిల్ రావిపూడి గారు. ఈ సంవత్సరం సంక్రాంతికి వస్తున్న సినిమాతో సంక్రాంతికి రిలీజ్ అయింది ఈ సినిమా. దాదాపు మూడు వందల యాభై కోట్ల పైగా కలెక్షన్ సాధించింది ఈ సినిమా. రికార్డులు క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. దీంతో అనిల్ రావిపూడి పేరు మారుమోగుతుంది. దీంతో చిరంజీవి గారి సినిమా గురించి వార్తలు వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Megastar Chiranjeevi గారితో డైరెక్టర్ అనిల్ రావిపూడి తీయబోతున్న ఈ మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమా నుండి ఒక భారీ అప్డేట్ రానుందట. Megastar Chiranjeevi గారి ఫస్ట్ లుక్ను రిలీజ్ చేయాలంట డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు. దీంతో భారీ ప్లాన్ వేశారట డైరెక్టర్ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారి లేటెస్ట్ మూవీస్ విషయానికి వస్తే డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో ఆయన విశ్వంభర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాని ఏడాది జూలైలో రిలీజ్ చేయనున్న విషయం తెలిసింది.